Hello families, welcome back to my channel. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ ఒంట్లో వేడి చేస్తూ ఉంటుంది. అందుకనే ఈరోజు వీడియోలో ఒంట్లో వేడిని తగ్గించి పొట్టకు హాయిగా ఉండే పెసరపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్నే పెసరకట్టు అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి పెసరకట్టులో వేరియేషన్స్ ఉంటాయి. ఒకసారి నా స్టైల్లో పెసరకట్టును ట్రై చేసి చూడండి, కమ్మగా భలే రుచిగా ఉంటుంది. మంచి సువాసనతో ఈ పెసరకట్టు వేడివేడి రైస్తో పాటుగా ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా పెసరకట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న బాండి పెట్టుకుని అందులోకి 3/4 కప్పు పెసరపప్పుని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా కలుపుకుంటూ సన్న మంట మీద పెసరపప్పుని దూరగా వేయించుకోవాలి. అంటే లైట్గా కలర్ మారాలన్నమాట. పెసరపప్పుని ఇలా చిన్న మంట మీద వేయించుకుని పెసరకట్టు చేసుకున్నా లేదా పప్పు చేసుకున్నా పెసరపప్పులోని ఆ పచ్చివాసన తెలియకుండా పప్పుచారు రుచిగా ఉంటుంది. చూడండి, పెసరపప్పుని ఈ విధంగా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. నెక్స్ట్ పెసరపప్పులో వాటర్ పోసుకుని ఒక 2 నుండి 3 సార్లు బాగా క్లీన్గా వాష్ చేసుకుని పప్పు మునిగేలాగా వాటర్ పోసుకుని ఒక పావు గంట పాటు పప్పుని నానబెట్టుకోవాలి. ఒక పావు గంట తర్వాత పప్పును చూడండి, ఈ విధంగా నాని ఉంటుంది. మీకు టైం ఉంటే పెసరపప్పుని ఒక అరగంట పాటు నానబెట్టి తీసుకోండి. నెక్స్ట్ ఈ పప్పులోని వాటర్ని మొత్తం డ్రైన్ చేసి పప్పును ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పప్పు ఉడకడానికి ఒక 3 కప్పుల వాటర్ని పోసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టి పప్పును ఉడికించుకోవాలి. ఏ కప్పుతోటైతే పెసరపప్పుని తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకుని పెసరపప్పుని ఉడికించుకోండి. అలాగే ఫ్రెండ్స్, సేమ్ ఇదే ప్రాసెస్ కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా పెసరపప్పు త్వరగానే ఉడుకుతుంది. అందులో మనం పెసరపప్పుని రోస్ట్ చేసి నానబెట్టి ప్రాసెస్ స్టార్ట్ చేసాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. మనం ఇందులో పోసిన 3 కప్స్ వాటర్కి పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తితో పప్పుని మెదుపుకోవాలి. ఆల్మోస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో పప్పు ఉడుకుతుంది. చూడండి, పప్పుని ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతోటైతే పప్పుని తీసుకున్నారో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేశాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చారులాగా కాస్త పలుచగానే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ చారుని మరిగిస్తాం కాబట్టి కాస్త చిక్కబడుతుంది. నెక్స్ట్ ఇందులోకి మీ రుచికి తగినట్లుగా ఉప్పుని వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపుని అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు అలాగే ఒక 4 పచ్చిమిర్చిలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని, ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగుని అండ్ అలాగే ఫైనల్గా బాగా ఎర్రగా పండిన ఒక 2 చిన్న టమాటాలని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చారులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్లేస్లోనే మీకు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల పాటు చారును మరిగించుకోవాలి. అంటే అందులో వేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలు సాఫ్ట్గా కుక్ అవ్వాలన్నమాట. చారు పొంగిపోకుండా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. అల్లం ముక్కలు వేయడం వలన చారు మరిగేటప్పుడే మంచి సువాసన వస్తుంటుంది. లేదు మాకు అల్లం ఫ్లేవర్ నచ్చదనుకుంటే స్కిప్ చేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, పెసరకట్టు అనేది స్పైసీగా ఉండకుండా మైల్డ్గా ఉంటుంది. అందుకనే కారం తక్కువగా వేశాను. మీరు మాకు అలా వద్దనుకుంటే, స్పైసీగా కావాలనుకుంటే మీ రుచికి తగినట్లుగా కారంని యాడ్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు చారును మరిగిస్తే ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక ఒక 6 వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా క్రష్ చేసి వేసుకుని ఒక 2 ఎండుమిర్చిలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా బాగా వేగి వెల్లుల్లి నుంచి మంచి సువాసన వచ్చేటప్పుడు ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని చిట్లనివ్వాలి. ఫైనల్గా ఒక 2 చిటికెళ్ళ ఇంగువని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరకట్టులో వేసుకోవాలి. తాలింపు వేశాక ఫైనల్గా పులుపు కోసం ఒక అరబద్ద నిమ్మరసం పిండుకుని మిక్స్ చేసుకోవాలి. మర్చిపోయి కూడా నిమ్మరసాన్ని చారు మరిగేటప్పుడు అస్సలు వేయకూడదండి. ఇలా లాస్ట్లో మాత్రమే వేసి కలుపుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే Pesarakattu రెడీ అయింది. ఒంట్లో వేడి చేసినప్పుడు ఈ పెసరకట్టుని ప్రిపేర్ చేసుకుని తింటే ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. కన్సిస్టెన్సీని కూడా ఒకసారి గమనించండి. కన్సిస్టెన్సీ అనేది చిక్కబడింది చూడండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పెసరకట్టుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.